Hi friends, welcome back to our channel. దేశీయ వాహన తయారీ దిగ్గజం Tata మోటార్స్ సరికొత్త రెండు వేల ఇరవై ఐదు టియాగోను విడుదల చేసింది. చూడ్డానికి స్టైలిష్ గా, అడ్వాన్స్డ్ ఫీచర్లతో అప్డేటెడ్ గా ఉన్న ఈ కారు సామాన్యుడికి అందుబాటు ధరలోనే లభిస్తుంది. ఇండియన్ ఆటోమొబైల్ మార్కెట్ లో కాంపాక్ట్ హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ లో చాలా ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే తాజాగా ఈ సెగ్మెంట్ లోకి కొత్తగా ఎంట్రీ ఇచ్చిన ఒక కొత్త కారు ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. దేశీయ వాహన తయారీ దిగ్గజం Tata మోటార్స్ సరికొత్త రెండు వేల ఇరవై ఐదు టియాగోను విడుదల చేసింది. చూడ్డానికి స్టైలిష్ గా, అడ్వాన్స్డ్ ఫీచర్స్ తో అప్డేటెడ్ గా ఉన్న ఈ కారు సామాన్యుడికి అందుబాటు ధరలోనే లభిస్తుంది. పెట్రోల్ వేరియంట్ ధర కేవలం నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుండగా, ఎలక్ట్రిక్ వేరియంట్ ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి మొదలవుతుంది. రెండు వేల ఇరవై ఐదు సిఎన్జి వెర్షన్ కూడా విడుదలైంది. దీని ధర ఆరు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. కొత్త టియాగోలో అద్భుతమైన ఫీచర్లు ఉన్నాయి. ముఖ్యంగా ఎల్ఈడి హెడ్ లైట్స్ కారుకు స్పెషల్ స్టైలిష్ లుక్ ను ఇస్తాయి. లోపల పది పాయింట్ రెండు ఐదు అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది. దీని ద్వారా మ్యూజిక్ వినొచ్చు, నావిగేషన్ చూడొచ్చు. సిఎన్జి మోడల్స్ లీటర్ కు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్ ఇస్తాయి. పెట్రోల్ ధరలు ఆకాశాన్ని తాకుతున్న ఈ రోజుల్లో ఇది బెస్ట్ చాయిస్ గా నిలుస్తుంది. కారులో ఐదుగురు ప్యాసింజర్లకు సరిపడా స్పేస్ ఉండడం విశేషం. ఇక టియాగో పెట్రోల్, సిఎన్జి, ఎలక్ట్రిక్ అనే మూడు రకాల పవర్ ట్రైన్లలో అందుబాటులో ఉంది. అవసరానికి తగ్గట్టు మీరు ఏ వేరియంట్ నైనా ఎంచుకోవచ్చు. పెట్రోల్, సిఎన్జి మోడల్లో one point two litre engine తో వస్తాయి. ఇది ఎయిటీ సిక్స్ పిఎస్ పవర్ ను one one three N M torque ను ఉత్పత్తి చేస్తుంది. మాన్యువల్, ఆటోమేటిక్ ఆప్షన్లు రెండు ఉన్నాయి. ఎలక్ట్రిక్ వెర్షన్ అయినా టియాగో ఈవీ ఒక్కసారి ఛార్జ్ చేస్తే మూడు వందల పదిహేను కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది. సిటీలో తిరిగే వారికి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక పెట్రోల్ వేరియంట్ చూస్తే పెట్రోల్ టియాగో ధర నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ఏడు పాయింట్ మూడు సున్నా లక్షల వరకు అందుబాటులో ఉంటుంది. ఇది X E, X M, X T, X Z, X Z plus వంటి ఐదు ట్రిమ్ లెవెల్స్ లో లభిస్తుంది. M one point two litre three సిలిండర్ల petrol engine, dual front air bags, rear parking sensors, fully digital instrument cluster ఈ కారు సొంతం. ఈవీ వేరియంట్ ఎలక్ట్రిక్ టియాగో ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పదకొండు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. ఇది medium range, long range option లో లభిస్తుంది. ఫ్లోటింగ్ పది పాయింట్ రెండు ఐదు అంగుళాల infotainment system, automatic climate control, కొత్త ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ దీని సొంతం. ఐసిఎన్జి వేరియంట్ ఐసిఎన్జి టియాగో ధర ఆరు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ రెండు లక్షల వరకు ఉంటుంది. ఇది ఎక్స్ఈ, ఎక్స్ఎం, ఎక్స్టీ, ఎక్స్జెడ్ వంటి నాలుగు ట్రిమ్ లెవెల్స్ లో అందుబాటులో ఉన్నాయి. One point two litre three cylinder I C N G engine, dual front air bags, rear parking sensors ఈ కారులో అందించారు. అమ్మకాల్లో దూసుకుపోతున్న Tiago twenty twenty four December లో Tata మోటార్స్ ఐదు వేల ఆరు టియాగో యూనిట్లను విక్రయించింది. ఇది గతేడాది డిసెంబర్ తో పోలిస్తే మూడు శాతం ఎక్కువ. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ తో పోలిస్తే కొంచెం తక్కువగా ఉన్న టియాగో ఇప్పటికే హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ లో తన స్థానాన్ని పదిలంగా ఉంచుకుంది. నిజానికి నవంబర్ లో ఐదు వేల మూడు వందల పంతొమ్మిది యూనిట్లు అమ్ముడయ్యాయి.
ఆరు లక్షల మైలురాయిని చేరుకుంటుంది. టియాగో రెండు వేల పదహారు ఏప్రిల్ ఆరున విడుదలైనప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి ఏకంగా ఆరు లక్షల యూనిట్ల అమ్మకాలను దాటేసింది. రెండు వేల పంతొమ్మిదిలో అత్యధికంగా తొంభై రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది టియాగో యూనిట్లు అమ్ముడయ్యాయి. ఎఫ్వై ట్వంటీ ట్వంటీ త్రీలో థర్టీ త్రీ పర్సెంట్ వృద్ధితో డెబ్బై ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది యూనిట్లు, ఎఫ్వై ట్వంటీ ట్వంటీ ఫోర్ మరో పది శాతం యూనిట్లు సేల్ అయ్యాయి. ఎఫ్వై ట్వంటీ ట్వంటీ ఫోర్ లో మరో పది శాతం వృద్ధితో ఎనభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది యూనిట్లు సేల్ అయ్యాయి. టియాగో మార్కెట్ లో Maruti Suzuki Swift, Hyundai Grand i ten Nios వంటి బలమైన పోటీదారులను ఎదుర్కొంటుంది. స్విఫ్ట్ ధర ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు లక్షల వరకు ఉంది. ఇది లీటర్ కు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. గ్రాండ్ i ten Nios ధర ఐదు పాయింట్ రెండు తొమ్మిది రెండు లక్షల నుంచి ఎనిమిది పాయింట్ ఐదు ఆరు లక్షల వరకు ఉంటుంది. దీని మైలేజ్ లీటర్ కు ఇరవై పాయింట్ ఏడు సున్నా కిలోమీటర్లు అయితే టియాగో తక్కువ ధర, ఎక్కువ ఫీచర్లతో ఈ రెండింటికి గట్టి పోటీనిస్తుంది. అంతేకాకుండా మూడు రకాల పవర్ ట్రైన్లు ఉండడం టియాగోకు ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు.